ఏ విధంగా కలిగించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారో తెలుసుకోవాలని అంటే ఖచ్చితంగా ఈ చిత్రాన్ని అందరూ చూడాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం.
2024 ఎన్నికల సమయంలో.
చెప్పండి, చెప్తా సమాధానం.
ఈరోజు Yatra 2 ప్రీమియర్ షో చూసాం. 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా చాలా అంటే ఆ సినిమాలో ఇమ్మెర్స్ అయ్యి రాజకీయ కుట్రలు ఎలా జరిగినాయి, సమకాలీన రాజకీయాల్లో దుర్మార్గమైన రాజకీయాలు చేసే వ్యక్తులు వాళ్ళ సినిమాలో చూపించడమే కాదు, మనం ప్రతినిత్యం చూస్తూనే ఉన్నాం. ఒక సత్యానికి ఒక దుర్మార్గానికి ఎంత తేడా ఉందన్నది చాలా కళ్ళకు కట్టినట్టుగా సినిమాలో చూపించడం జరిగింది. ఎందుకంటే ఒక నాయకుడు ప్రజానాయకుడిగా ఎదగటానికి ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఎన్ని కుట్రలను ఎదుర్కోవాల్సి వచ్చిందో, ఎన్ని కుతంత్రాలను ఎదుర్కోవాల్సి వచ్చిందో, ఎన్ని రాజకీయ పార్టీలు కలిసి ఆయన మీద మరి ఏ రకమైన ఒత్తిడి తీసుకొచ్చినా ఎంత నిబ్బరంగా ఉన్నాడు అన్నది మనం కల్లారా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం. సినిమాలో మరింత మరి మనకి మనసుకు హద్దుకునేలాగా చూపించడం జరిగింది. మరి వాళ్ళ ఒక సినిమా చూసినట్టుగా లేదు, ఒక యథార్థమైన జరిగిన సంఘటనల్ని మళ్ళీ ఒకసారి మనం మన్నం చేస్తున్నట్టుగా అనిపించింది నాకు. ఎందుకంటే ఆయన పట్ల అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మరి ఎంత కరుడు కట్టిన మరి దుర్మార్గమైన చర్యలు తీసుకున్న ఆయన్ని జైల్లో పెట్టారో, దానికి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న chandrababu నాయుడు ఏ రకంగా కుట్ర పన్ని చేతులు కలిపాడో, అంటే ఒక యువకుడిని ఎదుర్కోవటానికి అంత కుట్ర పన్నినా ప్రజల హృదయాల్లోంచి వచ్చిన నాయకుడిగా ఆయన ఎదిగిన తీరు, ఆయన నాయకుడిగా ఎదిగి మళ్ళీ Yatra 2 ఆయన పాదయాత్ర చేసి ప్రజానాయకుడిగా ఎదిగి ముఖ్యమంత్రి అయిన విధానాన్ని మాత్రం చాలా అద్భుతంగా తీశారు.
అందరికీ నమస్కారాలు. Yatra 2 చూసినప్పుడు అందరం కూడా చాలా ఫీల్ అయినాం. జగనన్న ఇంత కష్టపడ్డాడు, మనం తెలుగుదేశం మీద తొక్కేసేటప్పుడు జనాల్లో కూడా పోయేది కాదు. ఈ సినిమా చూసినాక ఎవరైనా మిస్ అయింటే వాళ్ళకు కూడా కన్నీళ్ళు వస్తాయి. నిజంగా పైనున్న రామారావు గారు, పైనున్న కృష్ణ గారు అప్పుడు ఈనాడని తీశాడు రామారావు గారి మీద. ఈరోజు రామారావు గారు పైనుంచి కూడా నన్ను ఎలా మోసం చేశాడో, ప్రజలు ఎలా మోసం చేశాడో ఈరోజు ఈ సినిమా చూసిన ఆయన ఆనందపడి ఉంటారు రామారావు గారు పైనుంచి. ఖచ్చితంగా ఈ సినిమాలో సన్నివేశాలన్నీ కూడా మనిషిని మన హార్ట్ని తాకినట్టుగా, నిజంగా హీరో అంటే 4 డ్యాన్సులు 4 ఫైట్లు చేసి హీరో అయిపోతాడు. కానీ రాజకీయ నాయకుడికి ఎన్ని లక్షల జనాలు రావాలంటే ఎంత కష్టపడాలి. జైల్లో ఆయన కొనుక్కున్న సన్నివేశం చూస్తే కన్నీళ్ళు వచ్చినాయి. నిజంగా ఎంత సుఖంగా ఉండే జగన్మోహన్ రెడ్డి అంత కష్టాలు పడ్డారు. అయినా ఈ దేశాన్ని ఉన్న రాజకీయం సోనియా గాంధీ ఎదిరించి నిలబడి ఆయన ఏదైతే తండ్రి మాట ఇచ్చినాడో ఆ మాటని తప్పకుండా ఈరోజు అన్ని పథకాలు కూడా చేస్తూ ఉన్నాడు. సినిమా తీసిన డైరెక్టర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ సినిమా చాలా అసలుకి సినిమా చూసినంతసేపు ఇంకా ఏం జరుగుతుంది ఇంకేం జరుగుతుందనే సన్నివేశాలు వచ్చినాయి. ఇది సూపర్ హిట్ అయింది, డబుల్ హిట్ అయింది. Yatra 1 కన్నా Yatra 2 ఇంకా కూడా బాగుంది. కాబట్టి రాష్ట్రం నుండే పార్టీ సభ్యులు, అదేవిధంగా ప్రజలు అందరూ కూడా ఈరోజు మనం ఫస్ట్ దేవుడు రాజశేఖర రెడ్డి, రెండో దేవుడిగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ సినిమాలో చూసినంత మాకు చాలా ఫీలింగ్ అయింది. కాబట్టి ఈ సినిమా ఇంకా రేపు నుంచి అందరూ ప్రజలు చూసేదానికి అవకాశం ఉందని తెలియజేసుకుంటున్నాను. నమస్తే, జై జగనన్న, జై జై జగన్.
ఈరోజు Yatra 2 పిక్చర్ చూస్తుంటే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగనన్న పైన జరిగిన కుట్రలు, అన్ని పార్టీలు కలిసిపోయి కూడా ఆయనని ఎట్లా తొక్కేయాలని చెప్పి రాజకీయంగా లేకుండా చేయాలని చెప్పి చేసినాయో చాలా ఇమోషనల్గా చూపించడం జరిగింది. ప్రతి ఒక్క సీను కూడా నిజం, దాంట్లో ఎక్కడ కూడా తప్పు కానీ లేదంటే ఏదో ఎలివేట్ చేయడానికి కానీ లేకుండా వాస్తవాలకి దగ్గరగా చూపించినందుకు మాహి గారికి వాళ్ళ టీంని నేను అభినందనలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే 2011 నుంచి నా ప్రయాణం కూడా జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంది కాబట్టి ఆయన ప్రతి అడుగులో కూడా మేము కష్టం చూసినాం. ఆయన 14లో గెలవనప్పుడు కూడా 18 సీట్లు పోటీ చేసినప్పుడు కూడా, ఆయనకు జైలుకి పంపించినప్పుడు కూడా, జైలు నుంచి ఆయన రిటర్ను లోటస్ పాండ్కు వెళ్తున్నప్పుడు కూడా, అంటే ప్రతిదీ కూడా ఒక హీరోస్ welcome ఏదైతే ఉండిందో ఆయనకు ఎప్పుడు కూడా నిత్యం కూడా లక్షలాది కోట్లాది మంది ఏదైతే ఆయన కోసం వచ్చారో ఆ 9 సంవత్సరాల్లో ఆయనకు రాజశేఖర రెడ్డి బిడ్డగా ఏ రకంగా అయితే ఆదరించారో ఆయన అదే విధంగా కూడా మాట పైన నిలబడి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతమంది శత్రువులు ఏకమైపోయినా ఆయన మాత్రము నమ్ముకున్న సిద్ధాంతానికి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ఎలా ముందుకు వెళ్ళారని చెప్పి చాలా చక్కగా ఈ పిక్చర్లో చూపించడం జరిగింది. కాబట్టి నేను andhra pradesh రాష్ట్ర ప్రజలకు అలాగే యావత్ ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలకు కోరుకుంటున్నా, it's a must.